జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఇటీవల ప్రవీణ్ పగడాల వారి మరణం అది ఒక విచారకరమైనటువంటి సంఘటన. వారు మరణించిన తర్వాత అది హత్య ప్రమాదమా అనేది దానిపైన విచారణ జరుగుతుంది, చాలా లోతుగా జరుగుతుంది, మామూలుగా కాదు. రెండు రాష్ట్రాల యొక్క ఆయన ప్రయాణం ఏదైతే ఉందో రెండు రాష్ట్రాల పరిధిలో 350 ఈ యొక్క ఫుటేజీలు, 350 సీసీ కెమెరాలను పరిశీలించటే కానివ్వండి, ఆయన వచ్చిన దారంతా కూడా ఈ యొక్క జల్లెడ పట్టి ఎక్కడికక్కడ ఆధారాలు సేకరిస్తున్నటువంటి ప్రభుత్వం, పోలీసు వారు. కానీ ఈలాగా ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కడు కేఏ పాల్ కానివ్వండి, ఆడెవడు అజిత్ బాబా, అజయ్ బాబా ఎవడో ఇంకొకడు, ఇలాగా రకరకాలైనటువంటి వాళ్ళు చాలామంది అది హత్య అని చెప్పి ఆడెవడో గంజిలింగమా బంజిలింగమా ఒకడు, హర్షకుమార్ ఒకడు, వీళ్ళందరూ కూడా రకరకాలుగా వీళ్ళు ఆరోపణలు చేయటం ఒకటే కాదు, ఖచ్చితంగా ఇది మర్డర్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అనేది జరుగుతూ వచ్చింది. ఈ రకంగా క్రైస్తవ సమాజాన్ని రెచ్చగొట్టి హిందువుల మీదకి ఉసుకొలిపి ఈ రెండు వర్గాల మధ్య ఘర్షణలు తగ్గితే ఆ యొక్క మంటల్లో సలికాగాలనేటువంటి ఆలోచన చేసినటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వదిలిపెట్టకూడదు. రాజకీయాలు చేసుకుంటే రాజకీయాలు చేసుకోవాలి, వీళ్ళ దగ్గర దమ్ముంటే ప్రజలు గౌరవిస్తారు, వీళ్ళు సరైనటువంటి పద్ధతిలో నాయకులు అయితే వీళ్ళు గౌరవిస్తారు, అంతే తప్పించి ఇలాంటి చెత్త చెత్త చెత్తగా చేస్తే మాత్రం ఎవరు గౌరవించరు. అది కాబట్టి ఏంటంటే ఈ రకమైనటువంటి సంఘటనలన్నీ జరుగుతూ వచ్చినాయి. దానిపైన పూర్తిగా విచారణ జరుగుతుంది. దానికి ఇంకా మామూలుగా బయటికి ప్రభుత్వం ద్వారా ఏ రకమైనటువంటి అది హత్య ప్రమాదం అనేది ఇంకా ప్రభుత్వం ఇంకా రిలీజ్ చేయలేదు. కాబట్టి దీనిపైన అనేక రకమైనటువంటి ఆరోపణలు చేసేటువంటి వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే అది హత్య. మరి హత్య అన్నప్పుడు వీళ్ళని తీసుకెళ్లి లోపలేసి ముందు వీళ్ళ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి వీళ్ళు పట్టుకెళ్ళి ఇవ్వాలి. పట్టుకెళ్ళి ఇవ్వనప్పుడు ఏదైతే ఈ చట్టం ఉన్నదో వీళ్ళపైన కేసులు పెట్టి వీళ్ళని తీసుకెళ్లి లోపలేసి వీళ్ళ సత్కారాలు చేస్తే అప్పుడు వీళ్ళ దగ్గర జేబులో ఏమన్నా దాచారేమో అవన్నీ బయటకు వస్తాయి.
ఈ పని చేయకపోతే కనుక ఖచ్చితంగా భయం లేకుండా పోతుంది ప్రతి ఒక్కడికైనా. ఈ భయం లేకుండా ఈ రకంగా వాగుతున్నారంటే లాండ్ ఆర్డర్ల మీద వీళ్ళకి ఏమాత్రం భయం లేకపోవటమే. దయచేసి పోలీసు వారిని నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇలాంటి వాళ్ళని కేసులు పెట్టండి, ఆధారాలు ఇమ్మని చెప్పండి, ఇవ్వకపోతే కేసులు పెట్టండి, లోపలేసి సత్కారాలు చెయ్యండి, అప్పుడు వాళ్ళ జేబుల్లో ఏమున్నాయో బయటికి తీసిస్తారు. మరి ఇలాంటి చెత్త ఆరోపణలు చేసి సమాజంలో అలజడి సృష్టించాలని చూసేటువంటి వాళ్ళు ఏ రకంగా క్షమించకూడదు. ఇకపోతే ఇటీవల చూసినట్లయితే ఆర్టీవీ వాళ్ళు డిబేట్లు పెట్టి ఒక 2 రోజులుగా నేను గమనిస్తున్నాను. ఎవడో అమెరికా నుంచి రాజుబోడ అనేవాడు ఎవడో ఒక పనికిమాలోడు, ఆడు ఈ యొక్క యూట్యూబ్లో వాగుతూ అక్కడుండి వాగుతూ ఉంటాడు, ఇక్కడ ఉన్న నాయకులు తిడుతూ ఉంటాడు వాడు. వాళ్ళ ముండా కొడుకులు ఏళ్ళ ముండా కొడుకులు అని తిట్టేటువంటి ఆ ముండా కొడుకుని కేసు పెట్టి భారతదేశం తీసుకొచ్చి వాడిని ఇక్కడ వాడి సత్కారాలు చేయాలి. వాడికి వాడు ఏం చెబుతున్నాడు? ప్రవీణ్ పగడాల వారిది అచ్చే, నా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయంటాడు. మరి ఆధారాలు ఉన్నాయని ఈ యాంకర్ అడిగినప్పుడు ఆధారాలు మాకు ఇవ్వండి అని అడిగితే నాకు సమాచారం ఉందంటాడు. అదేంటి నీ ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నావంటే రాజ్యాంగం కల్పించింది అంటాడు. బూతులు తిట్టడం రాజ్యాంగంలో రాశారా? అనేక మంది మేధావులు, 300 మంది మేధావులు రాజ్యాంగాన్ని వాళ్ళందరూ ఆలోచనల మేరకు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆయన వీరందరూ కలిసి అక్కడ వీళ్ళందరూ ఆలోచనల మేరకు భారతదేశం ఈ సమాజం ఏ రకంగా ఉండాలి, ఈ పరిపాలన ఎలా ఉండాలి ఏంటి అనేది దాని గురించి వాళ్ళందరూ ఆలోచించి రాజ్యాంగాన్ని రాసింది. బూతులు రాశారు అందులోని. అది కాబట్టి ప్రతి ఒక్కరిని మాట్లాడితే రాజ్యాంగం, ప్రతి ఒక్కడు రాజ్యాంగం గురించి మాట్లాడతాం. భావ ప్రకటన స్వేచ్ఛ. భావ ప్రకటన స్వేచ్ఛ అంటే మీ ఇష్టం వచ్చినట్టు రోడ్లు పట్టుకుని తిరగటం, మీ ఇష్టం వచ్చినట్టు మామూలుగా వాగటం, మీ ఇష్టం వచ్చినట్టు బూతులు తిడితే ఊరుకోవటం, ఇలాంటిది కాదు. ఇది భావ ప్రకటన కాదు. దారమ్మట నడిచేటప్పుడు భావ ప్రకటన అటు ఇటు తోలుతా నీ ఇష్టం వచ్చినట్టు నడితే తగ్గుతారు. నీ చెయ్యి ఎంతవరకు వెళ్తుందో అంతవరకు ఆ చెయ్యి ఇతరవాడి మీదకి వెళ్ళకూడదు. ఇది గమనించుకోవాల్సినటువంటి అవసరం. ఇది రాజ్యాంగంలో ఉంది. ఇది గమనించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి ఈ రోజుని వీడేమవుతాడంటే అక్కడి నుంచి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, చిన్నజీయర్ స్వామి, అమిత్ షా, శ్రీనివాస్ వర్మ గారు, ఈ రకంగా వీడు కూతలు కూతున్నాడు. ఎవడీడు?
ఈ పిచ్చి మాటలు మాట్లాడేటువంటి బోడాగాడిని, రాజు బోడాగాడిని తీసుకొచ్చి కేసు పెట్టండి ముందు అర్జెంటుగా. వాడిని ఇక్కడికి తీసుకురండి, తీసుకొచ్చి వాడి దగ్గర ఉన్న ఆధారాలు తీసుకోండి. ప్రవీణ్ పగడాల గారికి ఆ న్యాయం జరుగుద్దేమో, పోనీ ఆ రకంగా వాడిని తీసుకొస్తే ఆయన తీసుకురమ్మని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను కోరుతూ ఉన్నాను. కాబట్టి ఈ రాజుబోడా అనేవాడు ఖచ్చితంగా ఎక్కడున్న ప్రభుత్వాలు వాడి మీద యాక్షన్ తీసుకోవాలి. ప్రవీణ్ పగడాల గారికి న్యాయం జరుగుతుంది అంటే అంతకన్నా సంతోషించేది ఇంకోటి ఏమీ లేదు. తీసుకురండి, అని తన్నండి, ఆడి దగ్గర ఏమున్నాయో తీసుకోండి. ఆడు ఇవ్వకపోతే వాడిని ఇక్కడ శుభ్రంగా చర్మం ఒలిచేసి వాడికి ఉప్పు కారం అంటించి పంపించవలసినటువంటి అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళందరూ కూడా సమాజంలో అనుమానాలు రేకెత్తిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కడి మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ యూట్యూబర్స్ అని చెప్పి అనేక విధాలుగా వీళ్ళు చేసేటువంటి యాక్షన్లు ఏవైతే ఉన్నాయో, ఇష్టం లేని వాళ్ళని తిట్టడం, ఇష్టమైన వాళ్ళని పొగట్టడం, ఇదా మీకు ఇచ్చింది. వాస్తవాలు ఏమున్నాయో మనం ప్రజలకి మంచి జరిగేలాగా వాటి గురి మీద మనం మాట్లాడటం, వాస్తవాలు ఏమున్నాయో అవి బయట పెట్టడం, అంతే తప్పించి వీళ్ళ ఇష్టం వచ్చినట్టు యూట్యూబుల్లో వ్యవహరించే తీరుని ఖచ్చితంగా ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, శ్రీనివాస వర్మ గారిని, అమిత్ షా గారిని, చిన్నజీయర్ స్వామి అని చెప్పి వీడు వాగుతున్నటువంటి వాగిడికి ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని పాలించే వాళ్ళు, ఈ దేశాన్ని పాలించేటువంటి వీళ్ళ మీద రకరకాల వీడు చేసే ఆరోపణలు, అమెరికాలో కూర్చుని చేసేటువంటి వీడి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వీడిని ఖచ్చితంగా వీడి పైన చర్య తీసుకోవాలి. అనేక మంది పాస్టర్లు కూడా ఈ రకమైన ఈ కేఏ పాల్ కానివ్వండి, అలాగే హర్ష కుమార్ కానివ్వండి, అజయ్ బాబు కానివ్వండి, ఆడెవడో బెంజిలింగమా ఎవడో ఉన్నాడు వీడు కానివ్వండి, వీళ్ళందరిపైన కూడా తగు చర్యలు తీసుకుని ఖచ్చితంగా వీళ్ళని వీళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే తీసుకుని దాని ప్రకారంగా ఫాలో అవ్వచ్చు. ఆధారాలు లేకుండా వీళ్ళ వాగితే కనుక వీళ్ళని తీసుకొచ్చి తోలు తీసి ఉప్పు కారం అంటించవలసినటువంటి అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది, ఈ యొక్క చట్టం పైన ఉంది. కాబట్టి ఆ రకమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక భారతీయుడిగా నేను కోరుతున్నాను. కాబట్టి తప్పనిసరిగా ఈ చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలందరూ కూడా ఇలాంటి వాళ్ళ ముందు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉందని చెప్పేసి అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.